నా పేరు kishore. మాది ఆత్మకూరులోనే వృత్తిరీత్యా ఉంటున్నాను. నేటివ్ ప్లేస్ వచ్చేసి మాది పార్లపల్లి. వృత్తిరీత్యా ఇక్కడ హాస్పిటల్లో వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తున్నాను. నేను ఇక్కడ 2015 నుంచి సుబ్రహ్మణ్యం సారు వాళ్ళు స్థాపించిన పిరమిడ్ కేంద్రంలోకి రావటం, అక్కడి నుంచి ధ్యానం సాధన చేయటము, తర్వాత వచ్చేసి సజ్జన సాంగత్యము, తర్వాత సాహార ర్యాలీ వీటితో పాల్గొనటము చేస్తున్నాను. తర్వాత ముఖ్యంగా ఇక్కడ క్లాసులు చాలా వాల్యుబుల్గా ఉంటాయి. నక్షత్ర మిత్రులు గురించి సార్ హరికృష్ణ సారు ఒకసారి వచ్చి ఆయన తెలియజేయడం జరిగింది. తర్వాత ఏంజల్స్ స్వాతి గారు క్లాస్ కూడా ఇచ్చారు. ఆ ఏంజల్స్ స్వాతి గారు క్లాస్ చెప్పిన తర్వాత అసలు ఏంజల్స్ ఉంటాయని, ఏంజల్స్తో ఎలా కనెక్ట్ కావాలి అవన్నీ కూడా పూర్తిగా అవగాహనకు వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి ఆటోమేటిక్గా ఆ ఏంజల్స్ మామూలుగా బుక్ చదవటము, తర్వాత దానికి సంబంధించిన ఎక్స్పీరియన్సెస్ కూడా నేను చూడటం జరిగింది. ధ్యానంలోనే ఇది అవటం. తర్వాత వచ్చేసి అక్కడక్కడ నాకు కావాల్సినప్పుడు ఏంజిల్ నెంబర్స్, ఏంజల్స్ మనకి నెంబర్స్ ద్వారా కనెక్ట్ అవుతారు అని చెప్పేసి ఆ ఏంజల్ నెంబర్స్ కూడా తరచూ నాకు తారసపడటము. తర్వాత వచ్చేసి ఏదైనా కొంచెం మనకి ముందు జరిగే విషయాలు కానీ ఏదైనా ఇది కానీ అవన్నీ తెలవటం, ఇది అన్నీ ధ్యానానుభవాలు. ఆ తర్వాత వచ్చేసి నేను ఎక్కడ శాహార ర్యాలీ ఉన్నా కానీ, తర్వాత వచ్చేసి ధ్యాన ప్రచారంలో కానీ వీటిలో కూడా పాల్గొంటున్నాం. యూట్యూబ్లో వచ్చేసి మిగతా మాస్టర్స్ వంశీ మాస్టర్ గారు, తర్వాత అనిరుద్ధ మేడం గారు, వాళ్ళు ఇచ్చే అమూల్యమైన సందేశాలని వినటము, వాళ్ళ ద్వారా ఆ సందేశాల ద్వారా మరింత జ్ఞానం సంపాదించుకోవటము. తర్వాత వచ్చేసి ఇన్నర్ జర్నీ బాలకృష్ణ, సేత్ బాలకృష్ణ గారు వాళ్ళ యొక్క అమూల్యమైన సందేశాలు విని మరికొంత జ్ఞానం తెలుసుకోవటం. హైమావతి అని చెప్పేసి మిత్రులు కూడా, వాళ్ళు కూడా ధ్యాన మిత్రులుగా రావటము, వాళ్ళతోటి నా ధ్యానానుభవాలు, వాళ్ళకి అనుభవాలు మేము షేర్ చేసుకోవటం, తరచూ వాళ్ళ దగ్గర ఏదైనా క్లాసెస్ ఉంటే వాళ్ళు నాకు తెలియపరిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళటము, వాళ్ళు మా దగ్గరికి ఇక్కడ ఏదైనా బిగ్ మాస్టర్ ఎవరైనా వస్తున్నారంటే వాళ్ళకి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఈ యొక్క క్లాసులకు అటెండ్ అవ్వటము, ఇవన్నీ కూడా చేస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా ఆ patriji గారు యొక్క అమూల్యమైన సందేశాలన్నీ కూడా అందరికీ చేరవేసేటట్లు, అంత ధ్యానాంధ్రప్రదేశ్, ధ్యాన భారతము, ధ్యాన విశ్వం కావాలని, అదేవిధంగా కృషి చేయాలని, అందరూ కూడా ధ్యానులుగా మారాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన pmc ఛానల్కి ప్రత్యేక ధన్యవాదాలు.